కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత ఎంత చెప్పినావు అది? పద్దెనిమిది చెప్పిన. పద్దెనిమిది చెప్పినావా? పద్దెనిమిది వేలు చూడండి, భారీ పొట్టేలు.
నా ఇరవై ఆరు చెప్పినానా?
రెండు ఇరవై ఆరా? చిన్నది పెద్దదే?
చిన్నది పెద్ద.
ఇరవై ఆరు.
పద్దెనిమిది వేలు చెప్పిన.
పద్దెనిమిది చెప్పినావా? పద్దెనిమిది వేలు చూడండి, సింగిల్ ఒకటే. ఎంత చెప్పినావు రెండు?
రెండునా? ముప్పై నాలుగు వేలు చెప్పిన.
ముప్పై నాలుగు వేలు రెండు. ఎంత చెప్తున్నా?
ఇరవై ఏడు చెప్తాను.
ఇరవై ఏడు.
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. ఇరవై వేల ఇరవై ఒక్క వెయ్యి. ఎట్లా చెప్తావు జత?
జత ఇరవై ఆరు.
ఇరవై ఆరు వేలు చెప్పినావా? ఇరవై ఆరు వేలు జత. ఎంత చెప్తే జత రెండు కలిపి ఎంత చెప్పినావా?
ముప్పై నాలుగు చెప్తాడు.
ముప్పై ఆరు.
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు. ముప్పై నాలుగు వేలు చూడండి రెండు. ముప్పై ఒకటి. రెండు కలిపి ముప్పై ఒకటి. సుమారు ఉన్నట్లున్నాయా? ఎంత చెప్పినావు రెండు?
రెండు నలభై ఆరు చెప్తాను.
నలభై ఆరు సుమారు. సూపర్గా ఉంది.
నాలుగు బళ్ళు పొల్లు కలిసింది.
నలభై ఆరు వేలు చూడండి, పెద్ద భారీ సైజు సింహాలు. సింహాలు జత నలభై. భారీ పొట్టేళ్ళు నలభై వేలు.